జై గోమాత. వారణాసి టైటిల్ ఈవెంట్లో ఎస్ఎస్ రాజమౌళి గారు మాట్లాడినటువంటి మాటలు యావత్ భారతదేశంలో హిందువులందరూ కూడా చాలా బాధ కలిగించే విధంగా వారు మాట్లాడడం జరిగింది. ఇంతకుముందే అబ్దుల్లాపూర్ మెట్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఖచ్చితంగా కేసు నమోదు చేసి ఎస్ఎస్ రాజమౌళి గారు ఏ రామోజీ ఫిలిం సిటీ పరిధిలో మాట్లాడినటువంటి మాటలు మీ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తాయి కాబట్టి ఖచ్చితంగా వారిని అబ్దుల్లాపూర్ మెట్ పోలీస్ స్టేషన్కి పిలిపించి బహిరంగంగా అతను క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. దానికి సంబంధించినటువంటి సెక్షన్ల కింద కేసు కూడా నమోదు చేయాలని కూడా వారిని విజ్ఞప్తి చేయడం జరిగింది. రాజమౌళి గారు భగవంతుని నమ్మను అన్నాడు, కానీ భగవంతుని సినిమాలు అమ్ముకొని పైసలు కూడగట్టుకుంటున్నటువంటి ఇతను మరి నమ్మనప్పుడు దేవుణ్ణి ఎందుకు అమ్ముతున్నాడు అనేది కూడా జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. దేవుని సినిమాలు అమ్ముకుంటూ పైసలు జమ చేస్తూ మళ్ళీ నేను దేవుని నమ్మను అని మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. తండ్రి భగవంతుని మీద భారంతో జరుగుతుందని తండ్రి చెప్తే తండ్రి మాటని ధిక్కరించి మాట్లాడడం అనేది హిందువులని ఎంతగానో బాధ కలిగించినటువంటి మాటలు. అది కూడా మీలాంటి పెద్ద డైరెక్టర్లు ఇట్లా మాట్లాడితే సమాజంలో ఇప్పటికే చాలామంది మత మార్పిడులు జరుగుతున్నాయి, హిందువులపైన అనేక రకమైనటువంటి దాడులు జరుగుతున్నాయి. సనాతన ధర్మం గురించి చర్చ జరుగుతున్నటువంటి సమయంలో అసలు నేను దేవుణ్ణి నమ్మను అని దేవుని సినిమాలు అమ్ముకునే పైసలు చేసుకుంటున్న రాజమౌళి గారు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. రెండవది, సనాతన ధర్మం గురించి మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు రాజమౌళి గారు మాట్లాడినటువంటి మాటల పైన స్పందించాలి, నోరు విప్పాలి. మీ యొక్క ఉగ్ర రూపం.